ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పినట్టు, కలెక్టర్ గారు చెప్పినట్టు మేము ఆల్రెడీ ప్లాన్ చేశారు సార్. అనకాపల్లి ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి ఆ, డిగ్రీ కాలేజ్ ఒకటి ఉంది మాకు, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ నైట్కి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి అక్కడి నుంచి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేశాం సార్. అయితే నా సజెషన్ చేస్తే సార్, నాకు ఉన్న అనుభవం ప్రకారంగా మన మహానాడులో కొన్ని లక్షల మంది చూసాం మనం, అనుభవం ఉంది మనకి. మనకి అంతా అయిపోయింది. వచ్చేటప్పుడు కానీ వెళ్తేటప్పుడు కానీ ట్రాఫిక్స్ ఎప్పుడు కూడా జామ్ అయిపోతున్నారు సార్. అది జరగకుండా చూడాలి సార్. దానికి ఆ, పోలీస్
అది పోలీస్, నేను మిమ్మల్ని కోరేది National Highways patrolling and regulation, అది మీ బాధ్యత. Roads are all national highways. National హైవేస్లో పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ బ్లాక్ అయితే మాత్రం it will create havoc. దాన్ని ఎక్కడికక్కడ మీరు పెట్టి ఎంత డిస్టెన్స్లో పెట్టగలుగుతారు? ఈ రేడియస్ అంతా కూడా అనకాపల్లి టు వైజాగ్, శ్రీకాకుళం దగ్గర దగ్గర అది కూడా అవసరం లేదు, విజయనగరం.
విజయనగరం సార్.
మీరు అనకాపల్లి టు విజయనగరం మీరు ప్లాన్ చేసుకుంటే అక్కడ అంతా సీమ్లెస్ స్మూత్గా వెళ్ళిపోతుంది. At the same time, I'm requesting all collectors, everybody, security, safety is very very important.